హాయ్ అండి అందరికీ, welcome to soujusanthoshvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి చాలా స్వీట్ అండ్ షార్ట్ వీడియో అండి. మమ్మీ వాళ్ళు వెళ్ళిన రోజుదన్నమాట. ఇంకా వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి 5 o'clockకే. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకైతే అస్సలు నిద్ర రాలేదు, కొంచెం బాధ బాధ అనిపించింది. ఇంకా నేను కూడా 4 o'clockకే లేసాను కదా, ఇంకా నాకు నిద్ర పట్టలేదు. ఇంకా బోరింగ్ డేస్ మళ్ళీ స్టార్ట్ అయ్యాయి నా లైఫ్లో ఇంక అప్పటి నుండి. ఇంక ఇప్పుడైతే నేను బట్టలు ఉతుకుతున్నానండి. ఇంకా బెడ్షీట్స్ బట్టలు చాలా ఉన్నాయి. ఇంకా ఎలాగో నిద్ర పట్టలేదు కాబట్టి ఇంకా బెడ్షీట్స్ అన్నీ ఉతుకుతున్నాను. మళ్ళీ మమ్మీ వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు కదా, ఉతికేసి లోపల పెట్టేస్తే అని చెప్పేసి ఇంకా అన్నీ ఉతికేస్తున్నాను అన్నమాట. ఇంకా మమ్మీ కూడా అలానే చేస్తుంది, మేము ఇక్కడికి వచ్చాక ఉతికేసి అన్నీ మళ్ళీ లోపల పెట్టేస్తుంది అన్నమాట. ఆ రోజైతే నాకు ఫుల్ పంచి పడ్డదండి. ఇంక మమ్మీ వాళ్ళు వెళ్ళగానే నేను చేసిన ఫస్ట్ వన్ ఏంటంటే బట్టలు ఉతకడమే. నేను బట్టలు ఉతికా జాడిస్తామనే లోపే ఏమైందంటే వాటర్ అయిపోయాయి. మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు ఆ మధ్యలో కొంచెం వాటర్ రాలేదన్నమాట. అందుకనేసి కొంచెం వాటర్కి ఇబ్బంది అయ్యేది. బట్టలు అన్నీ ఉతికేసానండి. బట్టలు ఉతికాను, ప్లస్ బెడ్షీట్స్ ఉతికాను, వాటర్ అయిపోయాయి. జస్ట్ ఆ రెండు బకెట్లలోనే ఉన్నాయి. బకెట్లో హాఫ్, ఆ బకెట్లో ఫుల్ ఉన్నాయి. ఇవి కూడా అయిపోతే పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టాను అన్నమాట. బాత్రూమ్కి వెళ్ళిన పిల్లల స్నానానికి అడ్జస్ట్ అవుతాయి అని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైంకి వాటర్ వస్తాయి అన్నమాట. ఇంకెలాగో వాటర్ అయితే లేవు కదా అని చెప్పేసి ఫస్ట్ ఇంకా ఇల్లు తుడుస్తున్నాను. ఇల్లు ఉడిచి ఫస్ట్ బట్టలు ఎందుకు ఉతికానంటే ఆరాలండి. ఎందుకంటే బర్రెలు వస్తున్నాయి లోపలికి, ఘోరంగా రాకుతున్నాయి, అంతా బురదలో బొర్రి బొర్రి వచ్చి మొత్తం వాటికి రుద్దుతున్నాయి అన్నమాట. డబల్ డబల్ ఉతకాల్సి వస్తుంది. అందుకనే భయపడి ముందు బట్టలు ఉతికి ఎండేసిన తర్వాతనే మిగతా పనులు చేసుకుందాం అని అనుకున్నాను. కానీ వాటర్ అయిపోయేసరికి మిగిలిన పనులన్నీ చేస్తున్నాను అన్నమాట. మమ్మీ ఉన్నప్పుడే డబల్ డబుల్ ఉతకాల్సి వచ్చింది ఆ బర్రెలు రాకడం వల్ల. ఇంకా మమ్మీ ఉన్నప్పుడు నాకేం చిరాకు రాలేదు, కానీ ఇప్పుడు నేను ఒక్కదాన్ని కదా, నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ముందు ఎండితే తీసుకొచ్చుకోవచ్చు. బర్రెలు వచ్చే ముందు వాటిని కనిపెట్టుకుంటుండి తీసుకొచ్చుకోవాలన్నమాట. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అయితే మొత్తం క్లీన్ చేశానండి. ఇంకా ఏం పని చేయాలో తోచలేదు, నిద్రపట్టలేదు ఇంకా వాళ్ళు వెళ్ళాక. అందుకనే ఈ పనులు కిచెన్ కౌంటర్ టాప్ కూడా అంతా క్లీన్ చేశానండి. ఇంకొకటి సర్దుతున్నాను. దీపు నాకు హెల్ప్ చేశాడండి ఈ పనులల్లో. ఇంకా వాళ్ళు కూడా నిద్రపోలేదు మమ్మీ వాళ్ళు వెళ్ళిన తర్వాత. ఇంకా పైన పేపర్లు కూడా అన్నీ తీసేసాయి, మళ్ళీ సర్దాను. అంటే 5 సెల్ఫ్లే కాదు, మిడిల్లోవి. ఇంకా ఆ తర్వాత ఇలా ఉందండి సదిరిన తర్వాత. నాకు నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, లేకపోతే అంతా చికాగ్గా చిరాగ్గా అనిపిస్తుంది. మా పిల్లలు హాల్లో అంతా చిందరవందర వేస్తూ ఉంటారు అనమాట పేపర్లు. నేను ఘోరంగా అరుస్తా. నాకు నీట్గా ఉంటేనే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ పనులన్నీ ఫస్ట్ కంప్లీట్ చేసుకునేసరికి తెల్లవారిందండి. ఇంకా అప్పుడైతే రైస్ పెట్టాను. ఇంకా మమ్మీ వాళ్ళు టీ తాగి కొంచెం మిగిలిపోయింది. ఇంకా అది వెయిట్ చేసి వేరే బౌల్లో పోద్దామని చెప్పేసి మూత పెట్టేసా, మర్చిపోయి పొంగిందండి. ఆల్రెడీ గ్యాస్ పొయ్యి కూడా నీట్గా తూడ్చాను, మళ్ళీ తుడవాల్సి వస్తుంది. ఎప్పుడైనా అంతేనండి, గ్యాస్ పొయ్యి తూడ్చిన తర్వాత మనం ఏది వండినా కూడా మళ్ళీ అది పొంగుతూనే ఉంటుంది, మళ్ళీ తూడ్చుకోవాలి. ఎందుకో నాకైతే చాలా టైమ్స్ ఇలా జరిగింది, నాకు తెలిసి చాలా మందికి ఇలానే జరుగుతుంది. ఇంకా ఆ తర్వాత ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నాము మమ్మీ నేను కలిసి ఈవినింగ్ వెళ్ళాను అన్నమాట. ముందు రోజు పామోగ్రానైట్స్ తీసుకున్నాను, గ్రేప్స్ తీసుకున్నాను. ఇంకా అవైతే నైట్ సదరలేదండి, అప్పటికే అలసిపోయాము. ఇంకా అందుకనేసి ఇక వాళ్ళు కొన్ని తీసుకెళ్ళింది మమ్మీ, కొన్ని తీసుకెళ్ళింది, ఎక్కువ తీసుకెళ్ళేమే అంటే నాకేముందండి. ఇంకా ఆ తర్వాత ఇంకా మిగిలినవన్నీ అందులో సదురుతున్నాను అన్నమాట. ఇంకా అన్నం అయితే రెడీ అయిందండి. ఇంకా ఇప్పుడు పిల్లలకి స్నాక్ కోసం గ్రేప్స్ పెడుతున్నాను, మంచిగా నీట్గా కడిగి. ఇందులో సగం వాపస్ వస్తాయి, <laughs> నేను పెట్టినా కూడా అందులో సగం వాపస్ వస్తాయి, అందుకే కొన్నే పెడుతున్నా. ఇప్పుడు ఆ కొన్ని పెట్టినా కూడా అందులో సగం 100% వస్తాయి. ఇంకా నేను దానికి ఏం చేయలేను. మరి ఫ్రూట్స్ కూడా తినాలి కదా, ఊకే బిస్కెట్లు చిప్స్ అవి ఇవి అవుతున్నాయి. ఇంకా ఈరోజైతే ఏం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇంకా మమ్మీ అప్పుడు మురుకులు చేసింది కదా, అవే వేసుకొని తాగుతున్నారు. ఇంకా ఆ తర్వాత ఎగ్ కర్రీ చేశాను. ఆ ఎగ్ కర్రీలో ఆనియన్స్ ఉన్నాయండి. ఇంకా ఆనియన్స్ అయితే ఏరుతున్నాను, తప్పదు నాకు ఏరడం. నాకు చిరాకు వచ్చే పనిలో ఇది ఒకటన్నమాట. కొంచెం ఏదన్నా మిగిలిపోయినా తినరండి, అదే నా బాధ. మిస్టేక్లా మిగిలిపోతే ఇక నేను దానికి ఏం చేయలేను. ఆ తర్వాత కాసేపు చదవండ్రా అని చెప్తే
అమ్మ, అంత టైం వేస్ట్ చేసినావు. ఏం చేసినారా? చద్దాం.
బా అప్ప నుండి అనుడే కానీ చదువు లేదు తొక్కలేదు.
ఇప్పుడు చెప్పరా కూడా లేదు.
మళ్ళీ 4 గంటలకు లేచి చదువురా అంటే బుక్ పట్టినట్టు యాక్టింగ్ చేసి చదివినట్టు
కానీ బలూన్ ఎక్కడ పోయింది? పింక్ కలర్ది అబ్బా
పగిలిపోయింది, నా వల్లనే పగిలిపోయింది. సారీ, ఇంకో బెలూన్ ఉంది కదా, ఇంకే
అమ్మా అప్పుడైతే మంచిది. అయినా అది కూడా పగిలిపోతే ఇంకొక బెలూన్ చేసేస్తా, ఇంకా మమ్మీ రాస్తా పేరు.
రాస్తావా?
రాయ్ రాయ్ రాయ్.
చదవండ్రా అని బుక్ చేతిలో పెడితే సోదులు స్టార్ట్ చేస్తారండి. ఎప్పుడైనా అంతే, బుక్ ఇవ్వగానే స్టార్ట్ చేస్తారు మమ్మీ అలా ఇలా అని చెప్పేసి. మా చెర్రీ చెప్పి ఊరుకుంటాడు, బట్ మా దీపు నాన్ స్టాప్గా చెప్తూనే ఉంటాడు. అరే ఇక చాలా ఆపురా బాబు అంటే అన్నయ్య సోది వింటావు కానీ నా సోది వినవా అంటాడండి. ఇంకా ఆ తర్వాతనైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళాక నేను బోల్ తోమేసి ఇంకా స్నానం చేసేసి అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాను. ఈ లోపు అయితే బెడ్షీట్స్ ఎండాయి. Thank you for watching. Bye bye.